హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో రేపు మనకి ఇక తొలి ఏకాదశి కదా, ఏకాదశి పూజకి కావాల్సిన కొన్ని ముఖ్యమైన వస్తువులు షేర్ చేస్తున్నాను. అయితే వీటిల్లో ఆల్మోస్ట్ మన ఇంట్లో అన్నీ ఉండేవే ఉంటాయి. ఇక ఎక్స్ట్రా ఏం తెచ్చుకోవాలి, ముఖ్యంగా పెట్టవలసిన నైవేద్యానికి కావాల్సినవి ఏంటి, ఇవన్నీ ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఏదైనా ఒక పండుగ లేదా ఒక పూజ చేసుకుంటున్నామంటే ముందుగా వస్తువులు చూసుకుంటే మన దగ్గర ఏమున్నాయి, ఏమి నిండుకున్నాయి అని చూసుకుంటే కావాల్సినవి తెచ్చుకోవడానికి ఒక ఐడియా అనేది ఉంటుంది కదా, దాని గురించి అని చెప్పి వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే నేను ఆల్రెడీ తొలి ఏకాదశి పూజ విధానాన్ని షేర్ చేస్తున్నాను, తులసి పూజ కూడా షేర్ చేస్తున్నాను. తొలి ఏకాదశి రోజు తప్పనిసరిగా తులసి అమ్మవారికి పూజ చేసుకోవాలి, అది కూడా షేర్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ఇక్కడ స్వామివారి శంకుచక్ర నామాలు కానీ లేదంటే కనుక స్వామివారి విగ్రహాలు కానీ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మొదటిగా మనకు విష్ణుమూర్తికి ఈ పండగకి పూజ చేస్తాం కదా, స్వామివారు లక్ష్మీ సమేత నారాయణుడు అంటే స్వామివారు విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసిన చిత్రపటం కానీ ఇటువంటి విగ్రహాలు కానీ ఉంటే పెట్టుకోండి పూజలో. విగ్రహాలు ఉంటే మనం ఏం లేదు, అభిషేకం అనేది చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఉంటే పెట్టుకోండి, లేదంటే చిన్న పటమైనా పర్లేదు. లేదంటే కనుక మీరు వెంకటేశ్వర స్వామి పటం అనేది అందరి ఇంట్లో ఉంటుంది, విష్ణుమూర్తి స్వామివారిది లేకపోయినా. కాబట్టి ఆ విధంగా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవినైనా పెట్టుకుని పూజన చేసుకోవచ్చు. అయితే నిన్న ఇక్కడ నేను పూజా విధానం షేర్ చేసినప్పుడు పాదాలు స్వామివారి పూజలో పెట్టుకున్నాను. ఆ పాదాలు ఒకసారి క్లారిటీగా చూపించండి అన్నారు కదా, అందుకని ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి. అయితే ఇక్కడ ఏమైందనంటే ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ పేజ్లోంచి చూస్తున్నప్పుడు అక్కడ వచ్చిన ఒక పేజ్ ద్వారా బుక్ చేశానమాట. కానీ ఏంటంటే నేను ఆ సైట్ ఏంటనేది చూసుకోలేదు. చాలామంది ఇవి twelve hundred, eleven hundred, fourteen hundred ఇలా డిఫరెంట్ ప్రైసెస్ అయితే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ఉన్నాయి. అంటే సైట్ వెబ్సైట్స్ ఉంటాయి కదా, దాంట్లో మామూలుగా మన పూజా స్టోర్సే మంచిది ఆ స్టోర్ కూడా. అయితే ఏమైందనంటే దాని నుంచి జస్ట్ ఆ ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు లింక్ చేసినప్పుడు బుక్ చేశానమాట. లాగిన్ కూడా అవ్వలేదు. తర్వాత అనిపించింది అదేంటి లాగిన్ అవ్వలేదు, ఒకవేళ అది ప్రోడక్ట్ బాగోకపోతే మనం రిటర్న్ పెట్టాలి కదా, ఎలాగా ఏ సైట్లో బుక్ చేశాను కూడా తెలియదు అనమాట. అంత కన్ఫ్యూజన్గా ఫాస్ట్గా బుక్ చేశాను బై మిస్టేక్. కానీ తర్వాత చూస్తే స్వామివారి పాదాలు చక్కగా వచ్చాయి. దాంతో ఇంకా నాకు ఆ సైట్ తెలుసుకోవాల్సిన అవసరం కూడా రాలేదు. నిన్న అడిగారు ఈ పాదాలు ఎక్కడ తీసుకున్నారని. ఒక్కసారి నేను సెర్చ్ చేస్తాను, సెర్చ్ చేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇవి నాకు రెండు పాదాలు కలిపి తొమ్మిది వందలకే వచ్చాయి. కానీ బయట ఒక్క ఒక్క పాదం సెట్టే మనకి పద్నాలుగు వందలు, పన్నెండు వందలు, పదమూడు వందలు, పదహారు వందలు ఇలా డిఫరెంట్ ప్రైసెస్ డిఫరెంట్ సైట్స్ వాళ్ళు అయితే చెప్తున్నారనమాట. కానీ వీళ్ళ దగ్గర రెండు పాదాలు కలిపి అంటే ఆ జత మొత్తం కలిపి రెండు నాకు తొమ్మిది వందలకే వచ్చాయి. కాబట్టి ఇది బెస్ట్ ప్రైస్ అని అనిపించింది. మనం పూజ చేసుకోవడానికి ఈ మాత్రం క్వాలిటీ కూడా సరిపోతుంది అనిపించింది. అందుకని నేను తక్కువలో బుక్ చేసుకున్నాను. ఒక్కసారి మీకు ఎవరికైనా కావాలంటే నేను ఒక్క వన్ డే అలాగా నేను సైట్ ఒకసారి ఎక్కడ బుక్ చేసుకున్నానో వెతికి ఒకసారి నేను సెట్ చేసి మీకు చెప్తాను. మళ్ళీ అక్కడికి తీసుకోండి, బాగున్నాయి కూడా పాదాలు. ఇక ఆ తర్వాత ఆ పాదాలు క్లారిటీగా చూపించండి అని అన్నారు కదా, అందుకని చెప్పి చూపించాను. చాలా బాగున్నాయి స్వామివారి పాదాలు. ఇక మనకి పూజలో కావాల్సింది జవ్వాది పౌడరు. మనకి జవ్వాది లిక్విడ్స్లో రూపంలో కూడా వస్తుంది అది కానీ, లేదా పౌడర్ కానీ తెచ్చుకుంటే ఆయిల్లో దీపారాధన ఆయిల్లో వేసుకోవచ్చు, పూజ చేసే ప్రదేశంలో కూడా వేసుకోవచ్చు. అలాగే స్వామివారికి అభిషేకం చేస్తే కనుక అభిషేకం చేసిన తర్వాత పునుగు అప్లై చేస్తారట స్వామివారికి, అది చాలా మంచిదని చెప్తారు. విగ్రహాలు ఉన్న వాళ్ళైతే చిన్న పునుగు తెచ్చుకోండి, అది చిన్న బాక్స్లో అమ్ముతారనమాట. అలాగే దీపారాధనకి ఒత్తులు, గంధము, పసుపు, కుంకుమ, విభూది పేస్ట్ ఇవన్నీ కూడా అలంకరణ వస్తువులే దీపాలు ఎక్కని వాటికి బొట్లు పెట్టుకోవడానికి. అలాగే ఇక్కడ చూపించిన గ్రీన్ ఒత్తులు వచ్చేసి మనకి తులసి అమ్మవారి దగ్గర పూజకి వేసుకోవచ్చు కావాలంటే గ్రీన్ ఒత్తులు. ఒకవేళ మీరు కావాలి అంటే తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత పూజకి కావాల్సినవి మనకి ఈ పూజా వస్తువులు, అలాగే కర్పూర బిళ్ళలు ఇవి కావాలి. శంకుచక్ర దీపాలు వెలిగించుకుంటే ఈరోజు మంచిది. అయితే అవి ఉండాలని ఏం లేదు, మనం మట్టి ప్రమిదలో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో మామూలుగా కుందుల్లో చేసుకున్న ఒక సెట్ వచ్చేసి దీపారాధన కుందులు అనేవి మనకి మట్టి ప్రమిదలైనా తులసమ్మ దగ్గర చేసుకోవచ్చు అనమాట. తులసి కోట అనేది తప్పనిసరిగా ఉండాలి ఇంట్లో. ఒకవేళ మీ దగ్గర రేపు తొలి ఏకాదశికి తులసి పూజ చేసుకోవడం కోసం తులసి కోట ఇంట్లో లేదంటే ఇప్పటి వరకు అనుకుంటే తెచ్చుకోండి. కొంతమంది ఏంటంటే ఇలా వెండి తులసి పెట్టుకొని పూజ అనేది చేసేస్తున్నారు. అలా వెండి తులసి కూడా పెట్టుకోవచ్చు. అయితే ఇలా కూడా మనం కొనుక్కోలేం కదా, అందరం వెండి కొనుక్కోలేం కదా. అటువంటప్పుడు ఏంటంటే మీరు ఒకవేళ తులసి కోట ఆనవాయితీ లేదనో లేకపోతే తులసి కోట ఇప్పటివరకు పెట్టుకోలేదనో ఆలోచన వస్తే కనుక పెట్టుకోవాలని అప్పుడు మీరు తులసి కోట తెచ్చుకొని ఇవాళకైనా మంగళవారమైనా తెచ్చుకొని నాటుకోవచ్చు, రేపు పండగ రోజైనా తెచ్చుకొని పెట్టుకోవచ్చు పూజకి. లేదంటే కనుక మేము అలా పెట్టుకోలేమో అని అనుకుంటే కనుక తులసి దళాలు బయట అమ్ముతారు కదా, అవి తెచ్చుకొని ఒక చిన్న మట్టి ప్రమిదలో లేదా మట్టి ఒక గ్లాస్లో కానీ రాగి గ్లాస్లో కానీ కొంచెం మట్టి పోసి ఆ తులసి దళాలు నాటుకొని అలంకరణ చేసుకొని మీరు తులసి పూజలాగా చేసుకోండి రేపు ఒక్క రోజు వరకు. ఇక ఆ తర్వాత పూజకి కావాల్సింది మనకి తులసిమాల. స్వామివారికి ఇవి చాలా ఇష్టం, ఆయనకి చాలా ప్రీతి తులసి దళాలన్నా తులసి మాతన్నా. అందుకనే తొలి ఏకాదశి రోజు తప్పనిసరిగా తులసి పూజను చేసుకోవాలి. ఈ విధంగా అలంకరించుకోవడానికి మీకు మాల దొరికితే కనుక తులసి మాల తెచ్చుకోండి, లేదా అట్లీస్ట్ కనీసం ఒక్క తులసి దళమైన స్వామివారికి పూజలో పెట్టాలి అని అంటారు. అలాగే కొబ్బరికాయ కొట్టే అలవాటు ఉంటే కనుక ఒక కొబ్బరికాయ కూడా కొట్టచ్చు, కాబట్టి ఆ కొబ్బరికాయ కూడా తెచ్చుకోండి. ఇవన్నీ కూడా మీరు చూస్తుంటే కనుక ఇవన్నీ కూడా మన ఇంట్లో ఆల్మోస్ట్ రెగ్యులర్గా పూజలకి వాడేవే. ఇక ఎక్స్ట్రా ఏం తెచ్చుకొని ఒక ఐడియా కోసం షేర్ చేశాను. ఇందాక ఆవు పాలు చూపించాను కదా, అభిషేకం చేయాలి అన్నా ఏదైనా ప్రసాదాలు చేయాలన్నా ఆవు పాలు తెచ్చుకోండి. అలాగే పూలు, స్వామివారికి పసుపు రంగు పూలు, పసుపు రంగు వస్త్రం ఇలా ఎక్కువ వాడుతూ ఉంటాం కాబట్టి మీరు ఒకవేళ పెట్టుకోదలుచుకుంటే అన్ని రకాల పూలు లేదా కనీసం చామంతి, ఎర్ర గులాబీ ఇటువంటివి తెచ్చుకోండి. ఇక దీపారాధన కోసం శ్రేష్టమైన ఆవు నెయ్యి, అది కొనలేము అనుకున్న వాళ్ళు నువ్వుల నూనె. నేను కూడా ఆవు నెయ్యి అనేది ముఖ్యమైన రోజుల్లో మాత్రమే వెలిగిస్తూ ఉంటాను. ఇక ఆ తర్వాత బియ్యపిండి కావాలి, ఇవి ముగ్గుల కోసం కానీ పీట మీద. అలాగే వచ్చేసి తప్పనిసరిగా స్వామివారికి పచ్చి చలిమిడి నైవేద్యంగా పెడుతుంటాం. అంతేకాకుండా పిండి దీపాలను తప్పనిసరిగా స్వామివారి పూజలో వాడుతుంటాం కాబట్టి ఈ బియ్యపిండి కావాలి. మనం బియ్యపిండి ఒకేసారి పట్టించేసుకొని పూజలకు ఉంచుకున్నా ఓకే పొడిపిండి, లేదంటే గనక మీరు బియ్యాన్ని ఒక గంటల పాటు నానబెట్టేసి ఆ తర్వాత శుభ్రంగా ఆరనిచ్చేసి ఆ తర్వాత మిక్సీ పట్టుకొని జల్లించుకున్నా కూడా మనకి కనీసం ఒక రెండు ప్రమిదల కోసమైనా పిండి వస్తుంది. ఆ రెండు ప్రమిదలైనా వెలిగించుకోవచ్చు. ఇక నైవేద్యం కోసం మీ దగ్గర ఉన్న పండ్లు, మరి స్వామివారికి పూజ చేసినప్పుడు ఆ తల్లికి కూడా పూజ చేయాలి కదా, లక్ష్మీమాతకు కూడా పూజ చేయాలి. ఆ లక్ష్మీ అమ్మవారి పూజ కోసం మంగళకరమైన వస్తువులు, చిట్టి గాజులు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, వేటిలతో అయినా మీ దగ్గర ఉన్న వాటితో పసుపు కొమ్ములు, కాయిన్స్ లేదా చక్కగా అక్షింతలు, ఇవన్నిటి వీటన్నిటితో కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కాయిన్స్ అనేవి ఇలా మనకి వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కాయిన్స్ లాగా వస్తాయి కదా, అలా కాయిన్స్ పెట్టుకొనైనా విగ్రహం లేకపోతే మీ దగ్గర కాయిన్ ఉంటే అది రాగి, ఇత్తడి, ఇలా వెండి ఏ కాయిన్ అయినా సరే మనం అభిషేకం అనేది కూడా చేసుకోవచ్చండి. మీ వెసులుబాటు చూసుకోండి. అయితే ఇవి లేవు అవి లేవు అని మనం బాధపడకుండా మనకున్నంత స్తోమతలో భగవంతుడు మనకి ఇచ్చిన దాంట్లో నిండుగా చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇక్కడ నేను శ్రీఫలం పెట్టాను, అలాగే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు పెట్టాను. ఇవి ఉంటే గనక ఒకసారి వీటితో కూడా అమ్మవారికి అర్చన చేసుకోవచ్చు. అలాగే ఇవి జొన్న పేలాలు. ఈ పేలాలతో మనకి పేలాల పిండిని ప్రసాదం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఇది జొన్న పేలాలు కూడా దొరకట్లేదు అందరికీ కూడా, సిటీలో అయితే అసలు దొరకట్లేదు. అటువంటప్పుడు యాక్టివ్ పాప్కార్న్ తెచ్చుకొని స్వామివారికి పేలాల పిండిని చేసేసి పెట్టేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ రోజు పెట్టే నైవేద్యం అది కాబట్టి తొలి ఏకాదశికి ఇక తప్పదు అన్న పరిస్థితుల్లో ఆ మామూలు పాప్కార్న్ తెచ్చుకొని ఆ పాప్కార్న్తో వేసేసి కూడా ప్రసాదం చేయాల్సి వస్తుంది అనమాట. అది మీ వెసులుబాటు చూసుకోండి. జొన్న పేలాలు దొరికితే వాటితో ప్రసాదం చేయండి. ఇక స్వామివారి ప్రసాదం కోసం ఆ పేలాల పిండిని తయారు చేయాలంటే ఆ పేలాలు అలాగే బెల్లము వేసి పొడి చేసి ఆ పొడిని రేపు తప్పనిసరిగా స్వామివారికి నైవేద్యం పెట్టాలి. కాబట్టి మీరు పెట్టగలిగితే ఇలా బెల్లం సపరేట్గా తెచ్చుకోండి దేవుడి ప్రసాదానికి కాబట్టి. ఇదిగోండి పేలాల ప్రసాదం ఇలా ఉంటుందన్నమాట. ఇలా తయారు చేసి ఈ పిండిని మనం దేవునికి నైవేద్యంగా పెట్టాలి. పానకం, వడపప్పు, చలిమిడి పెట్టాలి. పానకం కోసం బెల్లం కావాలి, ఈ ప్రసాదం కోసం బెల్లం కావాలి. వడపప్పు కోసం కూడా మీరు పెసరపప్పు ఉంటే తెచ్చుకోండి. ఇవి ఫ్రెండ్స్ ఇట్లా పూజకు కావాల్సినవి అయితే కనుక ఇవి ఇక కర్పూరం కానీ, ఆవు పాలు, అలాగే కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండేవే. ఇక ఎక్స్ట్రా కావాల్సినవి ఏంటంటే ప్రసాదం కోసం బెల్లము, ఒకవేళ ఇంట్లో లేకపోతే నిండుకుంటే గనక అవి చూసుకొని తెచ్చుకుంటారని చెప్పి చిన్న వీడియోని షేర్ చేశాను. దేవునికి కావాల్సిన పూలు, తులసి మాల, లేకపోతే తులసి దళాలు ఇటువంటివి అవసరం అవుతాయని చెప్పి ఒకసారి చిన్న వీడియోని అయితే నేను షేర్ చేశాను. కూడా నేను వీడియోస్లో షేర్ చేస్తున్నాను పూజా విధానాలు, ఒకసారి చెక్ చేయండి. మీకు ఏ మాత్రం డౌట్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియో ఎలా యూజ్ అయింది అనేది కింద కామెంట్లో కూడా చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం. Thanks for watching.